ఇంటర్నేషనల్ గర్ల్ చైల్డ్ డే సందర్భంగా ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఇన్వైట్ చేయడం, ఈ ఏపీ గురుకుల స్కూల్, అంబేద్కర్ గురుకుల స్కూల్ యొక్క ప్రిన్సిపాల్ గారికి, తర్వాత అధ్యాపక సిబ్బందికి, ఇక్కడ స్టూడెంట్స్కి, ఇక్కడ విచ్చేసిన అధికారులకి, ముఖ్యంగా ఈ గర్ల్ చైల్డ్ డే నా పొద్దు మనం ఇందాక ప్రతిజ్ఞ చేశాం. మెయిన్గా వచ్చి బాల్య వివాహాలు అరికట్టాలి, టీనేజ్ మ్యారేజెస్ ఎస్పెషల్లీ. ఎందుకంటే టీనేజెస్ మ్యారేజెస్లో ఇంట్లో ఎవరు బలవంతం పెట్టినా మ్యారేజెస్ చేసుకోకూడదని, ఒకవేళ మీకు మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ అత్త మామలుగా ఎవరైనా సరే, మీ బంధువర్గం కావచ్చు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోమని బిలో ఎయిటీన్ ఇయర్స్ లోపల మీకు ఎవరికైనా మీ యొక్క తొందరగా మ్యారేజ్ చేసేయాలి, బాధ్యతలు వదిలించుకోవాలి అనేటటువంటిది ఏదైనా ఉంటే కూడా మీకు ఇందాక చెప్పిన హెల్ప్ లైన్ ఫోన్ చేసి మీరు సహాయ సహకారాలు పొందొచ్చు. కాబట్టి దయచేసి దీని మీద అందరూ స్టికాన్ అవ్వాలని, అందరూ చదువు మీద దృష్టి పెట్టాలని ఈ సందర్భంగా కోరుచున్నాను. ఇంకా మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాం కాబట్టి ముఖ్యంగా మేము హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలని కోరుతున్నాము. ప్రతి ఒక్కరు హెచ్ ప్రతి ఒక్కరూ హెచ్బి టెస్ట్ చేయించుకొని ఎవరికైతే లెస్ దాన్ ట్వెల్వ్ ఇమో హెచ్ హెచ్బి ఉందో వాళ్ళు తప్పకుండా మంచి పౌష్టికాహారం తీసుకోవాలని, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ తీసుకోవాలని, తర్వాత ఏదన్నా మనము పప్పు దినుసులు ఇటువంటివి పౌష్టికాహారం తీసుకొని అనీమియా లేకుండా చూసుకోవాలని. మీకు ఇక్కడే ఒక స్టాఫ్ నర్స్ కూడా ఉన్నారని చెప్పారు. మీకు మా డిపార్ట్మెంట్ తరపున మీరు ఎవరైనా సరే అనీమిక్గా ఉన్నారని మాకు బ్లడ్ టెస్ట్లు చేయడానికి ఏమైనా సహాయ సహకారాలు కావాలన్నా కూడా మేము మా ఏఎన్ఎంని పంపించి అందరికీ హెచ్బి టెస్ట్లు చేయిస్తాము. ఒకరికి ఎవరికైనా అనీమిక్ ఉంటే కూడా వాళ్ళకందరికీ ఐరన్ ట్యాబ్లెట్స్ సప్లై చేయడం జరుగుతుంది. డీవార్మింగ్ డీవార్మింగ్ అనేది ఇయర్కి టూ టైమ్స్, ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి డీవార్మింగ్ అనేది జరుగుతూ ఉంది. అది సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంది. కాబట్టి దాన్ని సక్రమంగా వినియోగించుకోవాలని. అదేవిధంగా సీజనల్ డిసీజెస్, ఇప్పుడు వర్షాకాలం వస్తుంది. వర్షాకాలంలో కూడా మీరు ఆరోగ్యాన్ని సురక్షితంగా చూసుకోవాలని, మెయిన్గా వచ్చి ఈ ఈ వర్షాకాలంలో కొత్త నీరు పాత నీరు చేరడం, దానివల్ల వైరల్ జ్వరాలు, వైరల్ ఫీవర్స్, ఫ్లూ లాంటివి రావచ్చు. కాబట్టి దయచేసి అందరూ ఆర్ఓ వాటర్ లేకపోయినా కాంచిన నీళ్లు తాగాలని, ఇమ్మీడియట్గా ఏమైనా దగ్గు జలుబు ఉంటే ఎట్లా మీకు నర్సున్నారు, లేదా మీకు మెడిసిన్స్ కావాలన్నా కూడా మాకు ఇక్కడ సత్యనారాయణపురంలో అర్బన్ హెల్త్ సెంటర్ ఉంది. ఆ డాక్టర్ దగ్గర నుంచి మీకు స్పెషల్గా మెడిసిన్స్ ఇమ్మని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ, నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏమంటే, ప్రతి ఒక్క విద్యార్థిని కూడా మీ చదువు మీద ఏకాగ్రత పెట్టండి.
మనము ఈరోజు అంతర్జాతీయ గర్ల్ చైల్డ్ డే అంతే కదమ్మా.
బాలికా దినోత్సవము, అంతర్జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా మనమందరూ ఈ గురుకుల పాఠశాలలో ఈరోజు ఒక సమావేశం అనేది ఏర్పాటు చేసుకున్నాము. దీనికి ముఖ్యంగా మనము ఒక మూడు విషయాలపైన నేను మాట్లాడాలనుకున్నాను. ముఖ్యంగా ఇంత మునుపు సార్ వాళ్ళు చెప్పారు కదా, చైల్డ్ మ్యారేజెస్. చైల్డ్ మ్యారేజెస్ అంటే పద్దెనిమిది సంవత్సరాలు లోపల అమ్మాయిలకైతే, ఇరవై ఒక సంవత్సరాలు లోపల అబ్బాయిలకైతే పెళ్లి జరిగితే అది చైల్డ్ మ్యారేజ్గా మనము గుర్తిస్తాము. ఈ చైల్డ్ మ్యారేజ్ జరుగుతూ ఉంటుంది మన పక్క ఊర్లోనో, లేదంటే మనకు తెలిసిన వాళ్ళలోనో, లేదంటే ఇంకొకడో. మనం వెళ్ళినామనుకో, మనం వెళ్ళి అక్కడ వాళ్ళు ఆ రోజు మంచి డిన్నర్ ఇస్తారు, డిన్నర్ తింటాము. తినేసి వచ్చిన తర్వాత మనము చేసింది తప్ప రైట్ అమ్మా? చైల్డ్ మ్యారేజ్ జరుగుతూ ఉందని మనకు తెలుసు, మనం వెళ్ళాము, వాళ్ళు పెట్టిందంతా తిన్నాము. తర్వాత అయ్యో అయ్యవారు వచ్చాడు, మంత్రాలు చదివారు, ఇవన్నీ చేస్తారు. తర్వాత శామి అని వేస్తారు, ఇటు రకరకాలైన అందరూ వస్తారు కదా, అందరూ శిక్షార్హులే. అక్కడ మనము వెళ్ళి చూసిన వాళ్ళని ప్రోత్సహించిన ఈరోజు వాళ్ళ పేరెంట్స్కి కానీ మనం వెళ్ళి చూసిన వాళ్ళకి కానీ రెండు లక్షల వరకు జరినామా, రెండు సంవత్సరాలు జైలు శిక్ష అనేది విధించబడుతుంది. అందుకనేసి మనకు అట్లాంటివి ఏదన్నా తెలిస్తే మనం వెంటనే వన్ జీరో నైన్ ఎయిట్కి కాల్ చేసి చెప్పాలి. అది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వర్కింగ్లోనే ఉంటుంది. మీరు ఈరోజు చెప్పాం కదా, మేము మా స్కూల్లో ఇట్లా గురుకుల పాఠశాలలో ఈరోజు నెంబర్ చెప్పారు మాకు, వీళ్ళు ఊరికే చెప్తారా ఏమని ఆ ఉద్దేశం కానీ మీకుంటే మీ దగ్గర సెల్ ఫోన్లు ఏమైనా ఉంటాయి కదా, ఒకసారి రేపు ట్రై చేయండి. వన్ జీరో నైన్ ఎయిట్కి పనిచేసి, సార్ ఇట్లా మా స్కూల్లో ఇట్లా ఈ నెంబర్కి ఫోన్ చేస్తే చైల్డ్ మ్యారేజ్ గురించి చెప్పమన్నారు, మేము చెప్పేదానికి వీళ్ళు నెంబర్ పనిచేసిందా లేదా అనే ఉద్దేశంతో మేము చేశాము అని ఒకసారి ట్రై చేయండి. తర్వాత చైల్డ్ లేబర్. చైల్డ్ లేబర్ అంటే ఇప్పుడు కొంతమంది స్కూల్ మానేసి, స్కూల్ ఏజ్ ఉంటుంది, స్కూల్ ఏజ్లో ఎక్కడ ఉండాలమ్మా? స్కూల్లో ఉండాలి. వాళ్ళు ఏం చేస్తారు, ఈ వంద రూపాయలకు రెండు వందలకు అలవాటు పడి ఎక్కడనో ఇటుక బట్టీలోనో, తర్వాత క్వారీలోనో, లేదంటే మెకానిక్ షెడ్లోనో ఇట్లా వర్క్ చేసుకుంటూ ఉంటారు. అతను ఈరోజు రెండు వందలకి అమ్మాయి కానీ అబ్బాయి కానీ కిరాణా కొట్లో కూడా పనిచేసే వాళ్ళు అమ్మాయిలు ఉన్నారు, తర్వాత బట్టల షాపుల్లో కూడా పనిచేసే వాళ్ళు ఉన్నారు.
వాళ్ళకందరికి కూడా మీరు చెప్పి, మీరు చదువుకునే వయసులో మీరు పనిలో ఉంటే జీవితాంతము ఇట్లే ఉంటారు, మన ఎదుగుదల అనేది ఉండదు. కాబట్టి అందరూ స్కూల్కి వెళ్ళి చదువుకోవాలి. అట్లా ఇంత మునుపు చెప్పాను కదా, శిక్ష అర్హత జరిమానా ఉంటుందని. అదే మాదిరిగా వాళ్ళు కూడా చైల్డ్ లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఆ పిల్లోళ్ళు కానీ పనిలో ఉన్నప్పుడు కానీ పట్టుకుంటే ఆ పెట్టుకున్న యజమానికి, తర్వాత ఆ పిల్లోడి దగ్గర ఎంత వెట్టి చాకరీ చేసుకున్నారో అతనికి కూడా శిక్ష, తర్వాత జరిమానా అనేది విధించబడుతుంది. తర్వాత మూడో పాయింట్ వచ్చి సార్ చెప్పారు కదా, good touch and bad touch. Good touch bad touch మీకు తెలుసు. మీరు కొంతమంది ఏం చేస్తామంటే మన ఊర్లో అంటే మన ఇంట్లోనే మన మేనమామో లేదంటే ఇంకొకరు తెలిసిన వాళ్ళు, పక్కింటి వాళ్ళు ఎవరో ఉంటారు. కొంతమంది ఏం చేస్తే మీ మదర్కి చెప్పా చెప్తే కూడా ఆమె పట్టించుకోదు. అదే మా తమ్ముడే కదా ఏం లే ఇట్లా చెప్తా ఉండాలని. అప్పుడు ఏం చేయాలంటే మీరు ఫస్ట్ పాయింట్, ఇట్లాంటివి ఎవరన్నా మీకు ఇబ్బంది పెడతా ఉంటే తల్లిదండ్రులు చెప్పాలి. ఒకవేళ తల్లిదండ్రులు పట్టించుకోకపోతే మీ స్కూలు టీచర్కు చెప్పాలి. చెప్తారమ్మా? అట్లా మీకు మరీ ఇబ్బంది అయితే మీరు వన్ జీరో నైన్ ఎయిట్ ఫోన్ చేసినా, వన్ డబుల్ జీరోకి ఫోన్ చేసినా పోలీసు వాళ్ళు వచ్చి మీకు సేవ్ చేయడానికి ఇది చేస్తారు. తర్వాత చైల్డ్ ట్రాఫికింగ్ కానీ, తర్వాత ఉమెన్ ట్రాఫికింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. కొంతమంది మీకు మంచి జాబ్స్ ఇప్పిస్తాము, మీరు రండి మీకు అనే ఉద్దేశంతో మిమ్మల్ని మోసపూరిత మాటలు చెప్పి మీరు ఎట్లయితే నమ్ముతారమ్మా, నువ్వు బాగా అందంగా ఉండవమ్మా, నిన్ను సినిమాలో యాక్టర్ని చేపిస్తానంటే మనం ఏం చేస్తాము? ఓ నేను అందంగా ఉండను, సినిమా యాక్టర్ అయిపోతానని అతన్ని నమ్మి వెళ్తాం. అతను ఏం చేస్తాడు, ఒక ముఠాకి అమ్మేసి డబ్బులు తీసుకొని మనం ఇట్లా రాలేక అట్లా పోలేక ఇబ్బంది పడుతూ ఉంటాం. దీని ద్వారా మీరందరూ అట్లాంటి మాటలకి ఎవరైనా నమ్మించినా లేదంటే మీకు ఇబ్బంది పెట్టినా కూడా మీరు వెంటనే మీ పేరెంట్స్కి కానీ టీచర్లకు కానీ చెప్పాలి. కూడా ఇట్లాంటి స్కూల్లో కానీ గురుకుల పాఠశాలలో కానీ హాస్టల్స్లో కానీ అవేర్నెస్ క్యాంప్ అనేది చేస్తూ ఉంటాం. అవేర్నెస్ చేసేదానివల్ల చాలా మందిలో కొంత నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకొని ఇట్లాంటి చైల్డ్ మ్యారేజ్ కానీ, చైల్డ్ లేబర్ కానీ, తర్వాత చైల్డ్ ట్రాఫికింగ్ కానీ గురి కాకుండా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. ఒకవేళ ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా పూరెస్ట్ ఆఫ్ the poor ఉంటే కూడా మా నోటీస్కి వచ్చిందంటే వాళ్ళకి కావాల్సిన బుక్స్ కానీ, తర్వాత యూనిఫామ్స్ కానీ ఇట్లాంటి దాంట్లో కూడా ఎవరైనా ఉంటే కూడా సింగిల్ పేరెంట్ కానీ అట్లా సింగిల్ ఉమెన్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా హెల్ప్ చేసేదానికి మేము ముందుకు వస్తాం. ఇది ఈరోజు ముఖ్యంగా దీని ఉద్దేశం ఏమంటే, ఈ చైల్డ్ మ్యారేజెస్ రెండు వేల ముప్పై సంవత్సరం నాటికి మన భారతదేశంలో ఎక్కడా చైల్డ్ మ్యారేజ్ జరగకూడదనే ఉద్దేశంతో నాలుగు వందల జిల్లాల్లో పనిచేస్తున్నారు. అంటే మన దేశంలో అన్ని రాష్ట్రాల్లోనూ ఇట్లాంటి మా ద్వారా మాలాంటి ఎన్జిఓ ద్వారా ఈ వర్క్ అనేది జరుగుతుంది. రెండు వేల ముప్పై నాటికి మన భారతదేశంలో ఎక్కడా చేయకూడదని నిర్ణయించారు. తర్వాత ఈ
హెల్ప్ లైన్ నెంబర్స్ ని ఉపయోగించుకొని మీరేం చేయాలా, మీ సమయంలో మీ కష్టాన్ని అక్కడ పాలు పంచుకోవాలా. మీరు ఎవరికైనా చెప్పుకోలేని సమస్యలు ఉన్నప్పుడు మీరు ఈ రెండు హెల్ప్ లైన్ నెంబర్స్ ని వాడుకోవాలి, ఓకేనా? ముఖ్యంగా ఈరోజు ఏంటి, ఏం దినోత్సవం జరుపుకుంటున్నాం? అవి తరాలకు మీరు నెక్స్ట్ తరానికి మీరు ఒక స్ఫూర్తిదాయకంగా ఉండే ఆడపిల్లలు. మీరు ఇప్పుడు చదువుకున్న చదువులు రేపు మీరు మీ కుటుంబాన్ని, వ్యవస్థని, మీ సమాజాన్ని, మిమ్మల్ని తీర్చిదిద్దుకునే రకంగా ఉండాలి, సరేనా? ఇప్పుడు మీరు ఏమైతే నేర్చుకుంటున్నారో ఆ నేర్చుకున్న చదువు కానీ ఏ విషయమైనా మీరు తెలుసుకున్నప్పుడు వాటి ద్వారా మీరు లాభం పొందడమే కాదు, మీరు మీ పక్కన ఉన్న వాళ్ళని కూడా రక్షించే విధంగా మీరు అలవాటు చేసుకోవాలి. చైల్డ్ మ్యారేజ్ పైన ఇంతసేపు సార్ వాళ్ళందరూ చెప్పారు కదా, మరి చైల్డ్ మ్యారేజెస్ ఆపాలంటే ముఖ్యంగా మనం ఏం చేయాలా? అవగాహన కలిగి ఉండాలి. దేని మీద? చైల్డ్ మ్యారేజ్ జరిగితే ఏం జరుగుతుంది అనే విషయాన్ని ముఖ్యంగా తెలుసుకుందామా? చైల్డ్ మ్యారేజెస్ జరపకుండా ఆపడం కోసం ప్రభుత్వం ఎంతో చేస్తుంది. వాటిలో ముఖ్యంగా ఆడపిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు తీరకుండా పెళ్లిళ్ళు చేసుకోవడం వలన ఏం నష్టపోతాం తెలుసా మనము? ముఖ్యంగా మొదటగా మన ఆరోగ్యాన్ని నష్టపోతాం, అవునా కాదా? మన హెల్త్ అక్కడ స్పాయిల్ అవుతుంది. ఆడపిల్లలకి, అరే మీరందరూ ఆడపిల్లలు ఇప్పుడు ఇంతమంది ఉన్నప్పటికీ కానీ మీలో వీళ్ళందరూ మీకు ఒక తండ్రిలాగా, మీకు అన్నలాగా అయినా మీకు వీళ్ళందరి ముందర మీకు ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నాను. పద్దెనిమిది సంవత్సరాలలోపు ఆడపిల్లల్లో మనకు సర్వైకల్ అంటే గర్భసంచి కానీ ఇన్నర్ గా ఉన్న పార్ట్స్ కానీ డెవలప్మెంట్ ఉండదు. చూసుకుంటే కూడా చైల్డ్ మ్యారేజ్ చేసుకోకూడదు. అలా చేసుకున్న తర్వాత మీరు గమనించండి, నలభై సంవత్సరాలు వచ్చాక చైల్డ్ మ్యారేజ్ చేసుకున్న ఒక ప్రతి స్త్రీని గమనించండి, వాళ్ళు నలభై సంవత్సరాల తర్వాత క్యాన్సర్ల బారిన ఎక్కువ పడుతున్నారు. జరిగిన ఒక రిపోర్టింగ్ లో వచ్చిన విషయం ఇది. చైల్డ్ మ్యారేజ్ జరిగిన ఒక స్త్రీ నలభై సంవత్సరాల తర్వాత సర్వైకల్ క్యాన్సర్ గానో బ్రెస్ట్ క్యాన్సర్ గానో వాళ్ళకి చాలా ఇబ్బందులు వస్తున్నాయి అన్నమాట. సో హెల్త్ పరంగా కూడా చూసుకుంటే మనం చైల్డ్ మ్యారేజెస్ ని అవాయిడ్ చేయాలి, సరేనా? మీ మీ గుర్తింపులో మీరు మీ తల్లిదండ్రులు మీరు పెళ్లిళ్ళు చేసుకోండి అన్నా కూడా మాకు చైల్డ్ మ్యారేజ్ వద్దు అని మీరు ఖండించాలి. అలా మీరు ఖండించి మీరు చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్ తీసుకొని వాళ్ళకి హెల్ప్ కాల్ చేసి వాళ్ళ సహాయం తీసుకోవచ్చు. మీ పరిసరాల్లో ఉన్న గవర్నమెంట్ ఆఫీసర్ల దగ్గర మీరు సహాయం పొందొచ్చు.
లేదా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ నుంచి మీరు ఏ ఒక్కరి నుంచి అయినా మీరు హెల్ప్ తీసుకోవచ్చు. కోసమే మీరు రేపు భావితరాలకు మీరు మంచి తల్లిగా, మంచి అక్కగా, చెల్లిగా మీరు ఆ, మీ సమాజాన్ని నిర్మించుకోవడానికి మీకు ఇది ఉపయోగపడుతుంది అనమాట. సరేనా? మీరు మళ్ళీ చెప్తున్నాను, దయచేసి మొబైల్ ఫోన్స్ అనేది అవాయిడ్ చెయ్యండి. బహుశా మీరు ఇక్కడ వాడకపోవచ్చు, మీరు హాలిడేస్లో ఇంటికి వెళ్తారు కదా, ఇంటికి వెళ్ళినప్పుడు ఆ మొబైల్ ఫోన్ వాడకం అనేది మానేసేయండి. అరే నా నాన్న.